కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో పట్టణ సీఐ సృజన్ రెడ్డి గారి అధ్యక్షన శాంతి భద్రత పరిరక్షణ పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు మరువలేనివి. నేడు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా వారి సేవలను స్మరించుకుంటూ వారికి ఇవే మా ఘన నివాళులు అర్పించిన హుజురాబాద్ ఏసీపీ సుందరగిరి శ్రీనివాస్ వారు పట్టణ C I Srujan Reddy, rural C I Ramulu, S I Praveen Raju, ఎస్ఐలు నివాళులు అర్పించారు. ఇట్టి కార్యక్రమంలో municipal chairman Takkalapalli Rajeswararao, vice chairman Deshini Swapnakoti, P S C S chairman Ponaganti Sampath, Z P T C Sriram Shyam, M P P Dodde Mamata, municipal commissioner Anusur Rasheed, doctor Rajeswaraiah, Rajender Prasad, municipal కౌన్సిలర్లు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, పాత్రికేయులు, అలాగే గౌరవనీయులు ఏసీపీ గారు శ్రీనివాసరావు గారు సార్ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే వైస్ చైర్మన్ గారు, తర్వాత సింగిల్ విండో అధ్యక్షులు సంపత్ గారు, అలాగే అటువంటి టిఆర్ఎస్ నాయకులు మండల పాయింట్ తిరుపతి రెడ్డి గారు, సంపతరావు గారు, మున్సిపల్ కమిషనర్ కూడా వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాము. పెద్దలు డాక్టర్ రాజేశ్వరయ్య గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. సంపదరావు గారు, అలాగే గౌరవ కౌన్సిలర్లు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, పాత్రికేయులు, అలాగే గౌరవనీయులు ఏసీపీ గారు శ్రీనివాసరావు గారు సార్ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే వైస్ చైర్మన్ గారు, తర్వాత సింగిల్ విండో అధ్యక్షులు సంపత్ గారు, అలాగే అటువంటి టిఆర్ఎస్ నాయకులు మండల ప్రెసిడెంట్ తిరుపతి రెడ్డి గారు, సంపత్ గారు, మున్సిపల్ కమిషనర్ కూడా వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాము. పెద్దలు డాక్టర్ రాజేశ్వరయ్య గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. సంపదరావు గారు, అలాగే గౌరవ కౌన్సిలర్లు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.